హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఈ వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. డెఫినెట్లీ వీడియో ఎండ్ దాకా చూడండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసేసి మా కోసం అయితే టీ పెట్టేశాను. అంటే నాకు నా హస్బెండ్కి టీ పెట్టేశాను. అత్తయ్య మావయ్యకి అయితే కాఫీ పెడదాం అనుకున్నాను, కానీ కాఫీ పౌడర్ అయితే అయిపోయిందనమాట. సో అందుకనేసి బూస్ట్ అయితే కలిపేసి అత్తయ్య మావయ్యకి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇక్కడైతే అత్తయ్య మావయ్య కోసం బూస్ట్ అలాగే కొంచెం షుగర్ మిల్క్ వేసేసి బాగా కలిపేస్తున్నాను అనమాట. సో ఇలా కలిపేసేసి మంచిగా ఇంకా గ్లాసెస్లో అయితే సర్వ్ చేసేసి ఇద్దరికైతే ఇచ్చేస్తాను. అత్తయ్య అయితే పడుకున్నారనమాట. సో ఇంకా లేపి ఇవ్వాలి. సో ఇంకా పాపని డైలీ అత్తయ్య తీసుకొస్తున్నారు కదా, సో ఈరోజు అయితే టైం అయినా కూడా లేవలేదనమాట. సో ప్రతిసారి లేసేస్తారు. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే పంపించాను, పాపని తీసుకురా అత్తయ్య పడుకొని ఉన్నారు అనేసి. సో ఇంకా పడుకొని ఉన్న అత్తయ్యని అయితే లేపి ఇక్కడ కాఫీ అయితే సారీ బూస్ట్ అయితే ఇచ్చేసాను. అలాగే మావయ్య అయితే వాష్రూమ్కి వెళ్ళారు. సో మావయ్య కోసం అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా అత్తయ్య అయితే కాఫీ తాగేస్తున్నారు అనమాట. నేనైతే మార్నింగ్ దోశ కోసం అనేసి నానబెట్టేశాను అనమాట, బియ్యము పప్పు రెండు కూడా. సో ఇవి బాగా నానిపోయాయి. సో మిక్సీ వేద్దాము అనుకునే లోపు అత్తయ్య వచ్చేసి వెజిటబుల్స్కి వెళ్దాము అని చెప్పారనమాట. సో నేను అత్తయ్య అయితే వెజిటబుల్స్కి వెళ్ళాము. వెళ్ళి ఇంకా వెజిటబుల్స్ తీసుకొని ఇంకా మంచిగా పానీపూరి అయితే తినేసి వచ్చేసామన్నమాట. సో అత్తయ్య అయితే తినలేదు పానీపూరి, నేనైతే తినేసి ఇంటికైతే వచ్చేసాము. వచ్చి రాగానే ఇంకా తెచ్చిన వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ సర్దుకుంటున్నాం అనమాట. సో ఎంచక్కా మాట్లాడుకుంటూ ఇంట్లో అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఇక్కడైతే చేస్తున్నాం అనమాట వర్క్ అన్నది. సో ఇక్కడ అత్తయ్య అయితే వెజిటబుల్స్ అయితే సర్దుతున్నారు, నేనైతే టీ పెట్టాను కదా. సో ఆ టీ వచ్చేసేసి చల్లారిపోయింది అనమాట. నేనైతే టీ వేడి చేస్తూ ఉన్నాను. సో టీ వేడి చేసి మా హస్బెండ్కి అయితే తెచ్చి ఇచ్చేసాను. ఇక్కడ పాప అయితే హోంవర్క్ అయితే చేసేసుకుంటూ ఉంటుందన్నమాట. సో మధ్య మధ్యలో డౌట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళ డాడీ హెల్ప్ తీసుకుంటుంది. ఇంకా నా కోసం కూడా ఒక కప్పు టీ కూడా తెచ్చుకున్నాను. సో నేను కూడా ఇందాక తాగలేదు. సో వెజిటబుల్స్కి వెళ్దాము అని అత్తయ్య చెప్పేసరికి ఇంకా అలాగే వెళ్ళిపోయాను అనమాట. సో మా హస్బెండ్తో కలిసి తాగుదామనేసి, ఒక్కదాన్నే ఎప్పుడూ టీ తాగాలని అనిపించదు. ఇంకా అలా నేను అత్తయ్య మావయ్య మా వారు పిల్లలు అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం. అలాగే మా జున్నుగాడికి హోంవర్క్ డౌట్స్ అలా ఉంటే, అంటే వాడికి ఏం రాదు కదా స్టార్టింగ్ వాడు స్కూల్కి వెళ్ళడం కూడా, ఏమన్నా ఉంటే ఇట్లా నేర్పిస్తూ ఉంటానన్నమాట డైలీ. సో ఇంకా వాడికి టీచరు బాగా రాస్తున్నావు అనేసి చేతి మీద స్టార్ వేసి వెరీ గుడ్ అని రాసిందనమాట. అది అందరికీ చూపిస్తున్నాడు. అందరికీ చూపించి చేతి మీద ముద్ద అయితే పెట్టించుకుంటూ ఉన్నాడనమాట. సో అలా అత్తయ్య దగ్గర, మావయ్య దగ్గర, మా వారి దగ్గర, నా దగ్గర ఇలా అందరి దగ్గర చూపించి ముద్ద అయితే పెట్టించుకున్నాను. నేనైతే వాడికి ఇవేంటి టీచర్స్ ఏం నేర్పిస్తున్నారు డైలీ స్కూల్లో అనేసి ఇక్కడ అడుగుతూ ఉంటే వాడు కరెక్ట్గానే అన్నీ చెప్తున్నాడు అనమాట. చాలా చక్కగా చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నాడంట. చాలా మంచిగా అనిపిస్తుంది. వాడైతే మంచి మంచిగా ప్రతి ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకొని ఇంటికి వచ్చి చెప్తాడనమాట, ప్రతిదీ స్కూల్లో ఏం జరిగింది ఆ రోజు అనేసి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అలా నేను వాడికి కొంచెం అలా నేర్పిస్తూ నేనైతే నా టీని కంప్లీట్ చేస్తూ ఉన్నా. సో ఇంకా వాడైతే నేను కూడా టీ తాగుతా అని చెప్పాడనమాట. ఆ రోజు ఇంట్లో మిల్క్ లేవు, ఇంకా వాళ్ళు ఉన్న మిల్క్ బూస్ట్ కొంచెం అత్తయ్య మావయ్యకి పెట్టేశాను. అలాగే మేము కొంచెం టీ పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజే పాలు లేవు, ఇంకా జొమాటోలో కూడా పాలు లేవు అనమాట ఆ రోజు. ఇంకా పాలు కావాలి అని పాప కూడా గోలగోల చేసింది, వీడు కూడా చేశాడనమాట. పాప టీ తాగమంటే తాగలేదు, ఇంకా వీడైతే తాగేశాడనమాట. సో ఇంకా అలా వాడికైతే టీ ఇచ్చేసేసి నేను అత్తయ్య అయితే ఇక్కడ వెజిటబుల్స్ అయితే సర్దుతూ ఉన్నామన్నమాట. అలా సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ వెజిటబుల్స్ అయితే అంతా సర్దేశాము. మొత్తం నేను తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే మొత్తం సర్దేశాను అనమాట. సో అత్తయ్య వెజిటబుల్స్ తేంగానే ఫస్ట్ అయితే మొత్తం ఎక్కడ మనం ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తూ ఉంటాం, కానీ అత్తయ్య అలా కాదు, మొత్తం డివైడ్ చేసి అలా ఏదైనా క్లీన్ చేసేది ఉంటే క్లీన్ చేసేసి, లేదా బీన్స్ అవన్నీ కట్ చేసేది ఉంటే కట్ చేసేస్తారనమాట. సో అవంతా కూడా నేను బాక్స్లలో స్టోర్ చేసి నీట్గా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను అనమాట. సో వెజిటబుల్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి నాకు ఇంక ఏ భయం లేదనమాట. సో ఇంకా ఇక్కడైతే అవంతా కూడా సర్దేసి ఇంకా కిచెన్లో ఫుల్ సామాన్లు ఉన్నాయన్నమాట, పిల్లలవి లంచ్ బాక్సెస్ అవంతా కూడా. సో అవంతా కూడా నేను నీట్గా ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో ఎప్పటి సామాన్లు అప్పుడైతే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాము. నేను లేదా అత్తయ్య ఇద్దరం అలా చేసేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంట్లో పనులన్నీ కూడా షేర్ చేసేసుకొని చే చేసేస్తూ ఉంటాము. సో ఇంకా ఇక్కడైతే సామాన్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా.
సామాన్లంతా ఫటాఫటా కడిగేశాను. కడిగేసిన తర్వాత ఇంకా షింక్ ఏరియా దగ్గర మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇంకా సామాన్లంతా కడిగేసి స్టాండ్లో అయితే పెట్టేసేసి షింక్ చూసారా చాలా క్లీన్గా ఉంది. సో ఎప్పుడు సామాన్లు అప్పుడు కడిగేసామంటే షింక్ అన్నది చాలా నీట్గా ఉంటుంది. షింక్ నీట్గా ఉంటే ఆల్మోస్ట్ కిచెన్ హండ్రెడ్ పర్సెంట్ క్లీన్గా ఉంటుందన్నమాట. సో ఇంకా దోశలకి నానబెట్టేశాను పొద్దున బియ్యం అని చెప్పాను కదా, అదైతే మిక్సీ వేసేస్తున్నా. నేను అసలు దోశ పిండి ఇంట్లో అసలు నానబెట్టను, బియ్యం అసలు నానబెట్టను. ప్రతిసారి నేను బయటనే తెచ్చుకుంటా. సో ఫస్ట్ టైం అనమాట. సో ట్రై చేద్దాము అంటే ఎలా వస్తుంది అనేసి ఈరోజైతే నానబెట్టేశాను అనమాట. సో బియ్యము అలాగే పప్పు నానబెట్టి ఇప్పుడైతే మిక్సీ వేసేస్తున్నా. సో ఇదంతా కూడా ఆ ప్రాసెస్ ఇలా నడుస్తూ ఉండగా మాకైతే ఫోన్ వచ్చింది, అంటే అత్తయ్య వాళ్ళకి ఊరు నుంచి. సో ఏదో అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి అనేసి ఆల్ ఆఫ్ the sudden అనమాట. సో అసలు అనుకోలేదు. సో ఇంకా అర్జెంటుగా వెళ్ళాలి అంటే ఇంకా అప్పటికప్పుడు అత్తయ్య వాళ్ళైతే రెడీ అయిపోయారనమాట. ఇంకా నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు బ్యాటర్ అయితే చేసేస్తూ ఉన్నాను. సో ఇంకా అత్తయ్య వాళ్ళు బయలుదేరాలి కాబట్టి ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసేసి చపాతీ చేసేస్తున్నా. సో మార్నింగ్ బీరకాయ కర్రీ చేసాను అనమాట. సో బీరకాయ కర్రీ ఉంది, అలాగే ఆఫ్టర్నూన్ది అలాగే చింతపండు చట్నీ కూడా ఉంది. సో ఆ రెండు ఉన్నాయి, ఇంకా కొంచెం సంగటి కూడా ఉంది ఆఫ్టర్నూన్ది. సో ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా కర్రీ ఉంది కదా, దీనికి కాంబినేషన్ ఇంకా చపాతీ చేసేస్తే బాగుంటుంది అనేసి ఇంకా చపాతీ అయితే చేద్దామనేసి అనుకున్నా. సో ఇది వచ్చేసేసి మార్నింగ్ బీరకాయ కర్రీ. సో ఇంకా ఆఫ్టర్నూన్ది చింతపండు చట్నీ ఇటు సైడ్ కప్లో ఉన్నదన్నమాట. సో ఇదైతే రాగి ముద్దకి కాంబినేషన్ బాగుంటుంది అనేసి ఆఫ్టర్నూన్ అయితే ప్రిపేర్ చేసాము. అత్తయ్య నేను ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసామన్నమాట ఈ చట్నీ. సూపర్ టేస్టీగా ఉండే ఇది, ముద్దకి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ఒకవేళ మీకు రెసిపీ తెలియకపోతే కామెంట్లో చెప్ప అడగండి, నేనైతే definitely next time recipe post చేస్తాను. ఇంకా ఇప్పుడు చేసిన దోశల బ్యాటర్ అయితే పెట్టేసా అన్నమాట, క్లోజ్ చేసేసి. ఇంకా ఫాస్ట్గా గోధుమ పిండి కొంచెం మైదా పిండి కొంచెం వేసేసి బాగా కలిపేసేస్తాను. కలిపేసేసి ఇంకా చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేసేసా. ఇంకా చేసేసిన తర్వాత అత్తయ్య వాళ్ళకి పెట్టేశాను, ఇంకా పిల్లలకి కూడా పెట్టేశాను, మా వారు కూడా తినేశారు. ఇంకా మా వారు అయితే డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. సో అలా ఈ వీడియోలో ఇంకా అత్తయ్య వాళ్ళు హడావిడిగా ఊరికైతే వెళ్ళారనమాట. ఇంకా ఇంత ఇదేనండి ఈ వ్లాగ్. సో తినేది అదంతా నేనేం షూట్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ గ్యాలరీ ఫుల్ అయిపోయింది, నాకు ఇంకా షూట్ చేయడానికి లేదనమాట. సో దానికోసం అనేసి నేను ఇక్కడ షూటింగ్ అనేది చేయలేదు. సో ఇది ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరైతే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అనేది చూసేయచ్చు. సో వీడియో ఇంతవరకు చూసేసి ఉంటారంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్లీ షేర్ చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. సో వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. See you next video. Bye.